మిత్రులారా, ఇది ఈరోజు అంటే డిసెంబర్ 15, 2025న సిటిఎం చెరువు ఫ్లైఓవర్ మీదుగా చూస్తే ఆవిష్కృతమైన సూర్యాస్తమయం మరియు ప్రకృతి అందాలు. మనం ప్రకృతి అందాలని తిలకించాల్సి వస్తే ఏ కాశ్మీర్కో పోతాం, ఏ మున్నారుకో పోతాం, ఏ కులు మనాలికో పోతాం. కానీ మన చుట్టూ ఉన్న ప్రకృతిని ఎప్పుడూ పరికించి చూడం. మరి మన మదనపల్లిని జిల్లాగా ప్రకటించిన నేపథ్యంలో మన మదనపల్లి చుట్టూ ఉన్న ప్రకృతి దృశ్యాల్ని, ప్రకృతి అందాల్ని ఒకసారి మనం పరికించి చూద్దాం. మరి ఒకసారి మేకలవారిపల్లి లోయకు పోయి చూడండి, ఎంతో అందమైన దృశ్యాలు, ప్రకృతి పరవశిస్తూ ఉంటుంది, కన్నుల పండుగ చేస్తుంది. అలాగే రామసముద్రం దారిలో పోయి చూడండి, ఎన్నో లోయలు దర్శనమిచ్చి పచ్చని చెట్లతోటి పొదలతోటి మనకు నయనానందకరంగా ఉంటుంది. అలాగే హార్సిలీ హిల్స్ పోండి, ఎంతో అందమైన ప్రకృతి దృశ్యాలను చూడొచ్చు. అలాగే మనం అంగళ్ళు దాటి కడప దారిలో పైన, వాయల్పాడు దారిలో పైన, చిత్తూరు దారిలో పైన ఎక్కడ పోయినా అందమైన దృశ్యాలు కనబడుతున్నాయి. అలాగే మీరు కోళ్లబయలు దారిలో పోయి చూడండి, మీ కళ్ళ ముందు అద్భుతాలు ఆవిష్కృతమవుతాయి. మరి మనమందరం కూడా మదనపల్లె చుట్టూ ఉన్న అందమైన ప్రదేశాలని, చరిత్రపరంగా ప్రాధాన్యత ఉన్న ప్రదేశాలని వెలికి తీసి ప్రపంచానికి అందిద్దాం. మనం కూడా అందమైన ప్రదేశంలో, మనం కూడా ఒక చరిత్ర ఉన్న ప్రదేశంలో బ్రతుకుతున్నామని మన మదనపల్లి వాసుల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్దాం.